హలో అండి, నా తిరుమల వీడియోస్లో headshave కింద ఒక సిస్టర్ అయితే మెసేజ్ చేశారు. నేను తిరుమల వెళ్తున్నాను, ఒక టూ డేస్లో హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది, headshave చేయించుకోనా, మీ సజెషన్ ఏంటి అని అడిగారనమాట. మనము హెయిర్ ఫాల్ ఎక్కువ ఉందని headshave చేయించుకోవటం వలన తిరిగి మన హెయిర్ వచ్చేటప్పుడు థిక్గా బాగా వస్తుంది అనే దాంట్లో వాస్తవం లేదండి. ఇది ప్యూర్గా మన జెనెటిక్స్ మీద బేస్ అయి ఉంటుంది. మన పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ నుంచి అంటే ఎలా ఉంటుందో వాళ్ళకి అలా వస్తుందన్నమాట. అండ్ మనకి ఇప్పుడున్న స్ట్రెస్, పొల్యూషన్కి చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే కామన్ ప్రాబ్లం ఈ హెయిర్ ఫాల్. మనం చేయగలిగిందల్లా మంచి డైట్ తీసుకోవటము, హెయిర్ కేర్ టిప్స్ తీసుకోవటము, ఇంతే. తర్వాత గుండు విషయానికి వస్తే అది ప్యూర్లీ మీ డెసిషన్ అనమాట. మెయిన్లీ మీరు మ్యారీడ్ అయితే మీ హస్బెండ్ ఒపీనియన్ మీద బేస్ అయి ఉంటుంది. ఎందుకంటే కొంతమంది జెంట్స్కి గుండు చేయించుకోవడం అనేది నచ్చదు. ఇది దేవుడికి సంబంధించింది కాబట్టి ఇంకొకరు చెప్పడానికి లేదండి ఇందులో. అంటే మెయిన్గా ఇది నా అభిప్రాయం, దేవుడికి సంబంధించింది కాబట్టి ఇంకొకరు చెప్పకూడదు అనేది. గుండు చేయించుకోవడం వల్ల హెయిర్ బాగా వస్తుంది అనే దాంట్లో వాస్తవం అయితే లేదు. మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరికింది అని అనుకుంటున్నాను.